చూస్తున్నారు కదండి, నేను గాంధీ హాస్పిటల్కి కొంతమందికి సహాయం చేద్దామని అర్ధరాత్రి వెళ్ళడం జరిగింది. హైదరాబాద్లో ఉన్న గాంధీ హాస్పిటల్ ముందు ఈ తాతయ్య పడుకొని ఉన్నారు. ఎంత గాయాలతో ఉన్నాడు ఆయన, ఎంత గాయాలతో అంటే అన్ని గాయాలతో ఉన్నాడు. ఎవరూ లేని ఒక పక్షి వలె పడుకొని ఉన్నాడు. నిజంగా నేను అడుక్కునేవాడిని, నాకెవరూ లేరు అని చెప్పి సో తను ఎంతో దీనంగా చెప్పినటువంటి మాటలు విన్నప్పుడు నాకు ఎంతగానో బాధ అనిపించాయి. సో నా స్నేహితుడు చనిపోయినటువంటి దినాన తను అనేక మందికి తన కష్టార్జితంలో నుంచి అమౌంట్ పంచేవాడు. సో తన జ్ఞాపకార్థంగా మరి తను చేసినటువంటి పనిని నేను కూడా చేయాలని గాంధీ హాస్పిటల్కి వెళ్ళి డబ్బులైతే పంచడము జరిగింది. సో తన చేతిలో డబ్బులు పెట్టిన తర్వాత తన కళ్ళల్లో కన్నీళ్ళు నేను చూశాను. తను కన్నీరు గారుస్తూ మరి నాకు చెప్పినటువంటి మాటలు వినగానే నా గుండెలు ఎంతగానో పగిలిపోయినాయి. నిజంగా ఇంత బాధలో ఉన్నటువంటి వారి దగ్గరికి వెళ్ళి సహాయం చేసే అవకాశాన్ని మరి దేవుడు నాకు ఇచ్చినందుకు నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. సో ఏ కారణం చేతనైతే ఏంటి, నా స్నేహితుడు జ్ఞాపకార్థంగా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి అమౌంట్ పంచడము చాలా సంతోషంగా అనిపించింది. సో దయచేసి మీకున్న దాంట్లో మీరు కూడా ఇలాంటి పనులు చేస్తారని నేను ఆశిస్తున్నాను. నా స్నేహితుడు మరి తన ఆత్మను శాంతించాలని, తను ఎక్కడున్నా దేవుడి కుడి పార్శ్వాన ఉండాలని మనస్ఫూర్తిగా నేను ప్రార్థిస్తున్నాను.
అమ్మ తేజ గారు చల్లగా బతకాలి, నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో చాలా బాగా ఉండండి. ఆ దేవుడి ఆశీర్వాదం ఎప్పుడు మీతో ఉంటుంది అమ్మ తేజ గారు.
Thank you, thank you, thank you, thank you, thank you.
okay.
దా దా దా, బాధపడద్దు. ఇక్కడే పడుకుంటా ఉంటారా?
ఏం చేస్తాం, ఏం చేయలేము, ఎక్కడికి పోలేము. అదేదో హాస్టల్ తీసుకెళ్తామన్నారు, వాళ్ళు ఎప్పుడు తీసుకెళ్తారో తెలియదు.
ఏం కాదు, దేవుడు.